ఆ పూర్తి డైలాగ్ చెప్పది ఏంది?
ఈరోజు మా దగ్గర కూడా ఎట్లుంది నా పరిస్థితి అంటే బాహుబలి సినిమా చూసినట్టుంది. అంటే సింహాసనంలో కూర్చునేది ఒకడు, ప్రజల గుండెల్లో ఉండేది ఇంకొకడు. మీ అందరి ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పి, మీ అందరి ప్రేమ మా పైన కూడా ఉండాలని, మీ ప్రేమను నిలబెట్టుకోవడం కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడతామని చెప్పి మీ అందరి ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఈ హాస్పిటల్ యాజమాన్యం పైన కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భవిష్యత్తులో వాళ్ళకంతా మంచి. ఈరోజు మా దగ్గర కూడా ఎట్లుంది నా పరిస్థితి అంటే బాహుబలి సినిమా చూసినట్టుంది. అంటే సింహాసనంలో కూర్చునేది ఒకడు, ప్రజల గుండెల్లో ఉండేది ఇంకొకడు. మీ అందరి ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పి, మీ అందరి ప్రేమ మా పైన కూడా ఉండాలని, మీ ప్రేమను నిలబెట్టుకోవడం కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడతామని చెప్పి మీ అందరి ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఈ హాస్పిటల్ యాజమాన్యం పైన కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భవిష్యత్తులో వాళ్ళకంతా మంచి.
మళ్ళీ మళ్ళీ చెప్పు. కొంచెం మైక్ తీసుకొని చెప్పు, బాగా బాగా వినపడుతుంది నాకు. ఏ ఏం జాతరలో?
గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలకాయలు
మళ్ళీ మళ్ళీ చెప్పు. గంగమ్మ జాతరలో
పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
రప్ప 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 కోస్తా
రప ఏంది? రప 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 నరికేస్తాం. అదో పోస్టరా? నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అది టీడీపీ కార్యకర్త.
ఇది yeah cinema dialogue అది?
అవును sir, Pushpa two sir.
Pushpa cinema dialogue అది. మరి నువ్వే చెప్తున్నావు స్వామి. అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కావడంలా. అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే. ఏంది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాము? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా?
సార్, ఆ పోస్టర్ పట్టుకున్న అతను కూడా టీడీపీ కుర్రాడు సార్. అంతకుముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. అతను టీడీపీ కార్యకర్త, టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతని. కానీ అతను మీ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఇప్పుడు టీడీపీ
ఓ ఆ మనిషికి టీడీపీతో ఇంతకుముందు గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా?
మెంబర్షిప్ కూడా ఉంది సార్. మెంబర్షిప్ కూడా ఉంది సార్.
ఆ టీడీపీ సభ్యుడు కూడా మెంబర్షిప్ కూడా ఉన్నాడా? అంటే దాని అర్థం వీళ్ళే పెట్టించినారా?
పెదకూరపాడు నియోజకవర్గం సార్.
ఓ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి?
ఆ,
మన ఇది బాగా చూడండి అబ్బా, అయితే సభ్యత్వం కూడా ఉందంట.
వాళ్ళు.
సరేలే, ఏదైతేనేంలే పాపంలే పాపం, మనం అయినా కానీ ఏదో మారినాడు అనుకుందాంలే, సంతోషపడదాం.
సార్, ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేశారు.
అంత టీడీపీ టీడీపీ సింపతైజర్ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడదాం.
మా దగ్గర కూడా ఎట్లుంది నా పరిస్థితి అంటే బాహుబలి సినిమా చూసినట్టుంది. అంటే సింహాసనంలో కూర్చునేది ఒకడు, ప్రజల గుండెల్లో ఉండేది ఇంకొకడు. మీ అందరి ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పి, మీ అందరి ప్రేమ మా పైన కూడా ఉండాలని, మీ ప్రేమను నిలబెట్టుకోవడం కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడతామని చెప్పి మీ అందరి ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఈ హాస్పిటల్ యాజమాన్యం పైన కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భవిష్యత్తులో వాళ్ళకంతా మంచి. ఈరోజు మా దగ్గర కూడా ఎట్లుంది నా పరిస్థితి అంటే బాహుబలి సినిమా చూసినట్టుంది. అంటే సింహాసనంలో కూర్చునేది ఒకడు, ప్రజల గుండెల్లో ఉండేది ఇంకొకడు. మీ అందరి ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పి, మీ అందరి ప్రేమ మా పైన కూడా ఉండాలని, మీ ప్రేమను నిలబెట్టుకోవడం కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడతామని చెప్పి మీ అందరి ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఈ హాస్పిటల్ యాజమాన్యం పైన కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భవిష్యత్తులో వాళ్ళకంతా మంచి.